హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? ఆకాశవాణి కథామాలికకి స్వాగతం. నేను మీ అర్చన. మనం barrister parvateesam కథ వింటున్నాం కదండి. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీకు బాగా నచ్చిన వాళ్ళకి షేర్ చేసి ఇలాంటి మరిన్ని కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి parvateesam విశ్వవిద్యాలయంలో, అదేనండి యూనివర్సిటీలో జాయిన్ అవడానికి వెళ్ళి అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేసి వచ్చాడు కదండి. తర్వాత ఏం జరిగిందనేది ఇప్పుడు విందాం. మర్నాడు ఉదయాన్నే లేచి నిత్యకృత్యములు పూర్తి చేసుకుని స్నానం పలహారం చేసి ఒక్క మాట మా అమ్మను నాన్నను తలుచుకొని గణానాంత్వా అని గణపతి స్తవం చేసుకుని తిథి నక్షత్రం వర్జ్యం చూసుకోవటానికి పంచాంగమైనా లేదు కదా అని తొమ్మిదిన్నర వరకు యూనివర్సిటీ మొదలు మొదటి రోజు క్లాసులోకి వెళ్ళడానికి జ్ఞాపకం పెట్టుకుని విశ్వవిద్యాలయ ప్రాంగణంలో మరిచిపోకుండా కుడికాలే పెట్టాను. టైం కావడంతో అందరూ వెళ్తూ ఉంటే నేను నా క్లాస్ వైపుకి నడిచాను. విద్యార్థులంతా నన్ను వింతగా చూడటం మొదలుపెట్టారు. నేనొక్కనే భారతీయుణ్ణి కాబోలు అనుకుంటూ లోపలికి వెళ్ళాను. అక్కడ అటెండర్ నన్ను ఒకసారి చూసి మందహాసం చేసి good morning sir, how do you do sir అన్నాడు. వెంటనే నాకు టీ పార్టీ సంగతి అక్కడ వారు అలాగే ప్రశ్నించగానే చెప్పిన సమాధానం స్మరణకు వచ్చి నాలో నేను నవ్వుకొని క్వైట్ వెల్ thank you అన్నాను. మీ పేరేమిటో దయచేసి చెబుతారా అన్నాడు. తప్పకుండా అని పేరు చెప్పాను. అప్పటికే నా పేరు నమోదయ్యింది. అక్కడ గుర్తుపెట్టాడు. నా కోటు హ్యాట్ అన్నీ పట్టుకుని పెట్టమని చూపించాడు. మళ్ళీ thank you అని నా తలని వంటిని ఉన్న బరువు కొంత అక్కడ వంకీకి తగిలించి లోపలికి వెళ్ళాను. అప్పటికి క్లాస్ విద్యార్థులు రావాల్సిన వారంతా వచ్చినట్లుంది. హాల్ నిండా కనపడింది. నాలుగు వైపులా చూసేసరికి రెండు మూడు భారతీయ ముఖాలు కూడా కనపడినవి. అందులో ఒక భారత యువతి ముఖం కూడా ఉండడం చూసి ఆశ్చర్యపోయాను. పాతిక ముప్పై మంది ఆ దేశపు యువతులు కూడా ఉన్నారు. నేను ఎక్కడ కూర్చుందామా అని సందేహిస్తుంటే ఎదురుగా ఉన్న ఒక విద్యార్థి తన పక్కన ఖాళీ చూపించి రమ్మని సైన్ చేశాడు. నేను వెళ్ళి thank you అని కూర్చున్నాను. క్లాస్ అంతా నిశ్శబ్దంగా ఉంది. ఒక మూడు నాలుగు నిమిషముల పాటు అక్కడ ఉన్న వాళ్ళందరి ముఖాలు ఒకరికొకరు చూసుకుంటూ కాలక్షేపం చేసుకున్నాం. ఇంతలో ప్రొఫెసర్ వచ్చే గది తలుపు తెస్తున్న చప్పుడై మేమంతా భయభక్తులు ముఖంలో ప్రదర్శిస్తూ ఆ గదివైపు చూడగానే ప్రొఫెసర్ గారు ఒక పుస్తకం చేత పట్టుకుని ప్లాట్ఫారం మీదకి వచ్చారు. నేను కంగారుపడి మన దేశాచారం చొప్పున లేచి నిలబడిపోయాను. తక్కిన ఏ ఒక్కరూ కదలలేదు. నేను లేవబోవడం నా పక్కనున్న విద్యార్థి గమనించి నా కోటు ముట్టుకుని దిగలాగాడు. నేను దబీమని చతికిలబడ్డాను. కొంచెం శబ్దంతో క్లాస్ అంతా నా కేసు చూసి ఎక్కువ గట్టిగా కాకపోయినా నవ్వారు. మా ప్రొఫెసర్ కూడా ఇది గమనించారు. ఆయన నా కేసు చూస్తూ, ఏమబ్బాయి నీవు కొత్తగా వచ్చావా? ఇదే మొదటి సంవత్సరమా? ఇదే మొదటి క్లాస్ కూడానా అన్నారు. నేను మళ్ళీ అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పేటప్పుడైనా లేచి నిలబడకపోతే బావుండదని చటుక్కున మళ్ళీ లేచాను. అందరూ మళ్ళీ నవ్వారు. కూర్చోనాయనా, మేము ఏదడిగినా నువ్వు లేచి నిలబడనక్కర్లేదు, కూర్చొనే సమాధానం చెప్పడం, కూర్చో అన్నారు. మళ్ళీ అయితే నువ్వు ఇండియాలో ఏ ప్రాంతం నుంచి వచ్చావు అన్నారు. నేను మళ్ళీ లేవబోతుంటే ఆయన సైన్ చేశారు. నేను మద్రాసు రాష్ట్రంలో గోదావరి జిల్లా నుండి వచ్చానన్నాను. నువ్వేం చదివావన్నారు. నేను ఇక్కడ ఎంట్రన్స్ పాస్ అయ్యానన్నాను. నీకు ఇంగ్లీష్ బాగా వచ్చిందా అన్నాడు. ఇక్కడికి వచ్చిన తర్వాత బాగా నేర్చుకున్నానన్నాను. ఎంట్రన్స్ పరీక్షలో ఇంగ్లీష్లో ఎన్ని మార్కులు వచ్చాయి అన్నారు. కొంచెం సిగ్గుపడుతున్నట్లు ఎనభై ఐదు వచ్చాయండి అన్నాను. ఏంటి ఎనభై ఐదా? బాగుంది, చాలా బాగుంది, చాలా సంతోషం. అయితే నీకొచ్చిన ఆంగ్ల కవి రాసిన పద్యం ఏదైనా చెప్పగలవా అన్నారు. నాకు ఎనభై ఐదు మార్కులు వచ్చాయంటేను మా ప్రొఫెసర్ గారు ఇన్ని ప్రశ్నలు శాంతంగా సంతోషంగా అడగడంతోటే క్లాసందరి దృష్టి నా మీదే పడింది. అందరూ నిశ్శబ్దంగా నాకేసి చూస్తూ కూర్చున్నారు. నాకు ఎంతో ఉత్సాహంగా ఉంది. నేను మళ్ళీ మర్చిపోయి లేచి నుంచుని చేతులు మడిచి చంకలో పెట్టుకుని టెన్నిసన్ పద్యభాగం ఒకటి చదివాను. నదురు బెదురు లేకుండా, స్వచ్ఛంగా, ఉచ్చారణ దోషం కూడా లేకుండా. ఈ మాట ఎవ్వరూ నన్ను కూర్చోమని అనలేదు. అందరూ నన్ను తదేక దృష్టితో చూస్తున్నారు. చదివిన పద్యానికి పది పంక్తులు వ్యాఖ్యానం కూడా చెప్పాను. ప్రొఫెసర్ చాలా సంతోషించారు. విద్యార్థులంతా ఆశ్చర్యపోయారు. నిలబడే ఉన్నావు నాయనా, కూర్చో. మీ దేశంలో ఇలా నిలబడి సమాధానం చెప్పడం అలవాటని నాకు తెలుసు. కానీ ఇక్కడ ఆచారం లేదన్న సంగతి నువ్వు జ్ఞాపకం పెట్టుకోవాలి. ఇంకెప్పుడూ నీవు లేవద్దు అన్నారు. ఇంతసేపు ఆయన మట్టుకు నిలబడే ఉన్నారు. నేను సంతోషంతో మళ్ళీ మైమరిచి చేతులు జోడించి thank you sir అని కూర్చున్నాను. ప్రొఫెసర్ గారు వచ్చిన విద్యార్థులందరికీ స్వాగతం చెప్పి, ఈ మొదటి విద్యార్థి పద్ధతి చూస్తే మీరందరూ కూడా చాలా తెలివైన వాళ్ళు, బుద్ధిమంతుల్లాగా కనపడుతున్నారు. ఇంతమంది ఉత్సాహపూరితమైన యువకులు, విద్యాభిలాషులు నా క్లాస్కి రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. మీరు అందరూ సంవత్సరాంతం వరకు ఇలాగే భక్తి శ్రద్ధలతో విద్య పూర్తి చేసుకొని పరీక్షల్లో కృతార్థులవుతారని ఆశిస్తున్నాను. ఈ రోజున ఊరికే లాంఛనంగా నాలుగు మాటలు ఆంగ్ల సారస్వతాన్ని గురించి ఉపోద్ఘాతంగా చెప్పి మిమ్మల్ని పంపించేస్తా. మొదటి రోజునే పెద్ద ఉపన్యాసం చేసి మిమ్మల్ని భయపెట్టడం నా అభిమతం కాదు అని ఆంగ్ల సారస్వతాన్ని గురించి ఒక అరగంట సేపు చక్కని ఉపన్యాసం చేసి క్లాసు ముగించారు. ఉపన్యాసం వింటుంటే వీణులకి విందుగా ఉంది కానీ పాఠమనిపించలేదు. ఇక్కడ పాఠాలన్నీ ఈ ఉపన్యాస ధోరణిలో ఉంటే ఎంత హాయిగా ఉంటుంది. వీరిచ్చే ఈ ఉపన్యాసాలే శ్రద్ధగా వింటుంటే పుస్తకాలేమీ ఎక్కువగా శ్రమపడి చదవనక్కర్లేదేమో. శ్రమపడి చదివినా ఏ ప్రైవేటు మాస్టారు సహాయం అవసరం లేకుండానే కాలక్షేపం చేయవచ్చును అని అనుకున్నాను. ప్రొఫెసర్ గారు వారి గదివైపు వెళ్లారు. మేమంతా నిశ్శబ్దంగా గందరగోళం, గట్టిగా మాట్లాడుకోవడం, ఒకళ్ళనొకళ్ళు తోసుకోవడం లాంటివి మన దేశపు బాల్యచేష్టలు ఏమీ లేకుండా పైకి వచ్చాం. కారిడార్లో మా ఓవర్ కోట్లు, హ్యాట్లు తీసుకుంటుంటే కొందరు ఆంగ్ల విద్యార్థులు, ఒకరిద్దరు భారతీయులు కూడా నా దగ్గరికి వచ్చి నా ధైర్యానికి, నా భాషా జ్ఞానానికి నన్ను అభినందించారు. ఒకతను భారతీయుడే. నువ్వు మన దేశంలో ఏం పాస్ అయ్యావు అన్నాడు. నేనేం పాస్ అవ్వలేదన్నాను. మరైతే ఇంత ఇంగ్లీష్ ఎలా వచ్చింది అన్నాడు. ఇక్కడ ప్రైవేటు మాస్టర్ని పెట్టుకుని చెప్పించుకున్నాను అన్నాను. చాలా బాగా చెప్పారు అన్నాను. ఓ అలాగా, చాలా ఆశ్చర్యంగా ఉందే అంటూ వెటకారంగా ఓ నవ్వు నవ్వుతూ చక్కాపోయాడు. ఈ విధంగా విశ్వవిద్యాలయంలో నా విద్యాభ్యాసం ప్రారంభమైంది.
ఆ రోజు మధ్యాహ్నం కూడా రెండు క్లాసులు జరిగాయి. నేను ఏ ప్రమాదం లేకుండా సాయంత్రం నాలుగు గంటలకి ఇంటికి వచ్చి టీ తీసుకొని రాజు బసకు వెళ్ళాను. కాసేపు ఆ మాట ఈ మాట చెప్పుకుని ఉదయం క్లాస్లో జరిగిన తమాషా కూడా వర్ణించి చెప్పాను. మరేం పర్వాలేదులే, బాగుందన్నాడు. ఇంకేమీ దేనికి నువ్వు కంగారు పడద్దు, అంతా సవ్యంగా సాఫీగా జరిగిపోతుంది అని ఉత్సాహపరిచాడు రాజు. అతను కూడా టీ పుచ్చుకున్న తర్వాత మేమిద్దరం బయటికి వచ్చి కులాసాగా కబుర్లు చెప్పుకుంటూ ఇదివరకు మేము వెళ్ళిన బ్లాక్బర్డ్ హిల్స్ మీదికి వెళ్ళాం. అప్పటికక్కడికి చాలామంది వాహ్యాళికి వచ్చారు. మన దేశస్తులు కొంతమంది కూడా కనపడ్డారు. మేమంతా కలిసి కాసేపు కబుర్లు చెప్పుకొని మళ్ళీ చెడుగుడు ఆట ప్రారంభించాం. ఆట ప్రారంభించేసరికి ఆ చుట్టుపక్కల ఉన్న యువతి యువకులు చాలామంది మా ముందు చేరారు. మేము మంచి హుషారుగా ఆట సాగించాం. నేను మా ఊర్లో నాకున్న అనుభవాన్ని బట్టి, నా ఆటను బట్టి క్రిందటి మాటే నన్ను నాయకుండగా ఎన్నుకున్నారు. మేం ఆట ఆడుతుంటే ప్రేక్షకులు ఉత్సాహం ఎక్కువై వాళ్లలో ఈలలు, చప్పట్లు, హిప్ హిప్ హుర్రే హుర్రేలు మిన్నుముట్టాయి. మా ఆట ముగించగానే ప్రేక్షకుల్లో నుంచి మా వయసు కుర్రవాళ్ళు ఒక పది మంది వచ్చి మమ్మల్ని కూడా చేర్చుకోమని, మాకు ఈ ఆట నేర్పితే కాని వీలు లేదని బలవంత పెట్టారు. సరే ఉండండి అని కొంతమందిని చేర్చుకొని ఈ ఆట పద్ధతులేమిటో, దీని నియమాలేమిటో అన్నీ పది నిమిషాలు వాళ్లకు బోధించి బరిలోకి దించాం. ముందు మా వాళ్ళు కోత ప్రారంభించారు. మమ్మల్ని పట్టుకోవడం ఎదుటి వాళ్ళకి తెలియక కొంచెం తికమకపడ్డారు. ఎలాగైతేనేమి తరువాత ఒకణ్ణి పట్టుకుని బయటకు పంపించగలిగారు. అప్పుడు ఎదుటి వాళ్ళు కోతకు రావాల్సి వచ్చింది. ఒక్క ఒక్కసారొచ్చి కుర్రవాడు ముందుకు వచ్చాడు. వాడికి కోత ఎలా ప్రారంభించాలో తెలియక ముందు మా వైపుకు ఉరికి ఆ ఓఎస్ వెల్ వెల్ అంటూ మొదలుపెట్టాడు. అది పనికిరాదని మేం పేచీ పెట్టి వాడికి మళ్ళీ బోధ ప్రారంభించాను. వాడికి ఎంతసేపు చెప్పినా హరిబల్ చెప్పించలేకపోయాను. ఎంతసేపు చెప్పినా కొంతసేపు వెళ్ళని, కొంతసేపు బెల్లని చెప్పేవాడు. పోనీ ఏమన్నా తర్వాత మటుకు గుక్క తిప్పుకోకుండా డూడూడు అనమన్నాను. వాడు చచ్చినా ఆ అక్షరం మీద నాపి గుక్క పెట్టలేకపోయాడు. పోనీ ఇది వద్దు, ఇంగ్లీష్లో నీ ఇష్టం వచ్చిన అక్షరం పలుకుతూ గుక్క పెట్టమన్నాను. పోనీ ఏ అక్షరం లేకుండా ఊరికే ఆగకుండా ఊ ఊ అనమన్నా వాడికి చేత కాలేదు. ఇంకా చాలు బాబు, నీకు చెప్పడం మాకు కాదు కదా, నిన్ను నన్ను సృష్టించిన బ్రహ్మతరం కూడా కాదు అన్నాను. దాని భావం ఏమిటో వాడికి అర్థం కాలేదు. అర్థమయ్యేట్లు చెప్పడం నాకు చెప్పడం కూడా నా ఉద్దేశం కాదు. అయినా వాళ్ళకి ఆట నేర్చుకోవాలనే కుతూహలం ఎక్కువైంది. మీరు ఎలాగైనా చెప్పి తీరాలని పట్టుబట్టి నన్ను బలవంతం చేయడం మూలాన నాకేదో చెప్పక తప్పింది కాదు. అందుకని బాబులు, ఒక చిన్న పని చేద్దాం. రెండు చిన్న చిన్న మాటలు ఇంగ్లీష్లోనే తొందరగా అంటూ ఉండడం నేర్చుకోండి. గొక్క పట్టక్కర్లేదు, మధ్యన ఊపిరి తీసుకోవచ్చు. మాట వరుసకు welcome అనో కమిన్ అనో తొందరగా అనండి చూద్దాం అన్నాను. వాళ్ళు నాలుగు మాటలు కలిపి welcome come in అని తొందరగా అనలేకపోయారు. ఈ పాఠం జరుగుతూ ఉండగా మన భారతీయులే ఉత్తర దేశస్థులు కొంతమంది వచ్చి వాళ్ళు ఇందులో చేరుతామన్నారు. వాళ్ళకి ఇదే పద్ధతి నేర్చుకోవడానికి ప్రయత్నిస్తే వాళ్ళు తొందరగా అనలేకపోయారు. పోనీ welcome ఒక్కటే అనండి అన్నాను. పదిసార్లు అనేటప్పటికీ అది చెప్పడం కొంచెం కష్టమైంది. వెల్కంలో కొందరికి ఎల్ లోపించి కమ్మనో వెవ్వెల్లనో మొదలుపెట్టారు. అందుకని ఇది కూడా వదులుకొని కమిన్ అనమన్నాను. అది కూడా కొందరికి తొందరగా అనడం ఇబ్బంది అయింది. ఇది బాగుంది కాదని టైం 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 అనమన్నాను. ఇదే కొంచెం ఇబ్బంది అనిపించింది వాళ్లకు. ఆఖరికి అందుకులో ఒక స్కాచ్ కుర్రాడు తెగించి, మీరేమీ అనుకోకండి, మీ ఊరికే టా టామ్ టామ్ అంటాం అన్నాడు. బేషుగ్గా ఉందని అలాగే కానివ్వండి అన్నాను. తర్వాత నా ఆట సవ్యంగా కొంతసేపు సాగింది. ఇలా కొన్నాళ్ళు మాకు ప్రాక్టీస్ ఇవ్వాలి అని వాళ్ళెంతో ప్రాధేయపడ్డారు. అలాగే లెమ్మని వాళ్ళకి సెలవిచ్చి నేను రాజు గృహోన్ముఖులం అయ్యాం. వాళ్ళందరూ చాలా సంతోషించారు. ఈ దెబ్బతో నేను ఒక పెద్ద నాయకుడిని అయినట్లుగా మా ఫ్రెండ్స్ అందరూ నన్ను వేళాకోళం పట్టించారు. ఇలా ప్రతిరోజు సాయంత్రం ఇదొక కాలక్షేపం ఏర్పడింది. రోజు వెళ్తూ ఉండడం, చెడుగుడు ఆడుతూ ఉండడం, మా కొత్త శిష్యులందరూ ఆట చాలా బాగుందని మెచ్చుకుంటూ ఎంతో ఉత్సాహంగా ఆడుతూ ఉండేవారు. ఇలా కొన్నాళ్ళు గడిచిన తర్వాతను అందులో ఒకతన్ని నాకు కేవలం శిష్యుడినే సంచరిస్తున్న స్కాచ్ కుర్రాన్ని పట్టుకొని మా జీత జాతీయపు ఆట మీకు నేర్పిద్దాం అన్నాను. తప్పకుండానండి, రేపే ప్రారంభిద్దాం. రేపు ఉదయాన్నే ఆరు గంటల దాకా ఆడుకొని మళ్ళీ వెళ్ళిపోవచ్చును. మీకు అభ్యంతరం లేకపోతే కొంచెం శ్రమైనా దయచేయండి, లేదా మీకు కొత్త కనుక నేనే వచ్చి మిమ్మల్ని తీసుకువెళ్తాను. ఈసారి మనం బ్రెడ్ హిల్స్ మీదకు వెళ్ళి గల్ఫ్ ఆట ప్రారంభిద్దాం అన్నాడు. చాలా సంతోషం, తప్పకుండా ప్రారంభిద్దాం. మరి దానికేదో కర్ర బుర్ర అన్నీ కొనాలి కదా అన్నాను. అక్కర్లేదులేండి, రేపు నా దగ్గరున్న వాటితో కాలక్షేపం చేద్దాం. మీకు అందులో ఉత్సాహం కలిగితే మీరు కూడా కొన్ని గల్ఫ్ స్టిక్స్ కొనుక్కుందరు గాని అన్నాడు. సరే అన్నా. మర్నాడు అతను మా ఇంటికి వచ్చి నన్ను తీసుకువెళ్ళమని చెప్పి నా దారి నేను చక్కాపోయాను. మర్నాడు ఉదయాన్నే ఐదున్నర కల్లా జాక్ అనే ఆ కుర్రాడు వచ్చి నన్ను కేకేశాడు. మేమిద్దరం కలిసి టీ ఫలహారం తీసుకుని బయలుదేరాం. అతను ఒక పొడుగాటి సన్నని క్యాన్వాస్ సంచిలో ఐదారు రకాల హాకీ ఆడే కర్రలు పెట్టుకుని ఆ సంచి భుజానికి తగిలించుకుని బయలుదేరాడు. మేము ఒక అరగంటలో బ్రెడ్ హిల్స్ మీదకి చేరుకున్నాము. అక్కడ గల్ఫ్ క్లబ్ అని ఒక బంగ్లా ఉన్నది. అక్కడికి వెళ్ళి మా పేర్లు చెప్పి ఆటకు బయలుదేరాం. ఈ గుట్టలు సమప్రదేశం కాకపోయినా మెట్టపల్లాలుగా ఉన్న అంత ఎక్కువ ఇబ్బంది అనిపించలేదు. అతను మా బస్ దగ్గర నుంచి బయలుదేరినది మొదలు ఇక్కడికి చేరే వరకు ఈ ఆట ఆడే పద్ధతులు, దాని నియమాలు, కట్టుబాట్లు ఎన్నో చెప్పాడు. ఆట ఒక సము సమప్రదేశంలో ప్రారంభమవుతుంది. అక్కడి నుండి బంతిని కొట్టుకుంటూ సుమారు ఒక మైలు నడవలసి ఉంటుంది. ఆ ప్రదేశమంతా పచ్చగడ్డితో చెట్టు చేమ లేకుండా కంటికెంతో ఇంపుగా ఉన్నది. దారి పొడుగునా గడ్డి ఎదక్కుండా ఏ రోజుకు ఆ రోజు మన జట్టు కత్తిరించినట్లు దగ్గరగా అంటకత్తరేస్తున్నారు. నేలంతా వేసం వేసంగులలో తడుపుతూ ఉంటారు. ఆ పచ్చిక బయలు మీద ఊరికే నడుస్తుంటేనే స్ప్రింగ్ పరుపుల మీద నడిచినట్లు ఎంతో ఆనందంగా ఉంది. దాని మీద ఆటగాళ్లు తప్ప అస్తమానం అందరూ నడవకూడదు. ఆట ప్రారంభమయ్యే చోట చిన్న బంతి మన బ్యాడ్మింటన్ బంతి అంతా, అంతకన్నా కొంచెం చిన్నదే, కానీ క్రికెట్ బంతిలా చాలా గట్టిగా ఉంటుంది. అది పచ్చిక బయలు మీద కొంచెం ఇసుక పోసి బంతి ఆ ఇసుక మీద పెట్టి చివరిన కొంచెం వంపుగా ఉంటుంది. దెమ్మలాగాను ఉన్న పొడుగాటి కర్రతో ఆ బంతిని కొట్టాలి. కొంత దూరం ఆ బంతిని కొట్టుకుంటూ వెళ్తే ఫర్లాంగుకి అర ఫర్లాంగుకి ఒక చిన్న చితుర చతుర ప్రదేశం మధ్యను ఒక రంధ్రం ఉంటుంది నేలలోకి. ఆ బంతిని ఆ రంధ్రంలోకి పడేయాలి. ఎన్ని తక్కువ దెబ్బల్లో ఆ రంధ్రంలో పడేయగలిగితే అంత గొప్ప ఆటగాడన్నమాట. ఆ కొండ మీద ఇటువంటివి పద్దెనిమిది రంధ్రాలుంటాయి. తొమ్మిది రంధ్రాల వరకు క్లబ్ హౌస్ నుంచి దూరంగా వెళ్ళాలి. అక్కడి నుంచి మరో దారి నుంచి తక్కిన తొమ్మిది రంధ్రాలు పూర్తి చేసుకొని క్లబ్ వైపు రావచ్చు. ఇదే ఈ ఆట. మొదటి రోజున మొదటి రోజునే అన్న మాటేమిటి, నాలుగైదు రోజుల వరకు అందులో సులువు బరువులు తెలియలేదు. ఈ ఆటలో అందమేమిటా అనుకుంటూ వచ్చాను. కానీ వారం రోజులు అయ్యేసరికి అందులో సులువు మెలకువలు తెలుసుకోగలిగాను. నాకెంతో ఉత్సాహం బయలుదేరింది. ఇది చాలా శాస్త్రీయమైనటువంటి ఆట. దెబ్బ కొట్టే ముందు కర్ర కర్రకి ఎంత ఊపి ఇవ్వాలో, ఎంత గట్టి దెబ్బ తగలాలో, ఆ దెబ్బకు బంతి ఎంత దూరం వెళుతున్నది, ఇవన్నీ మనసులో ఊహించుకొని అంచనా వేసుకుని దెబ్బ కొట్టాలి. ఆ దెబ్బ నేలకి తగలకూడదు. మొదట ఎంత కష్టపడ్డా పదిహేను రోజులు, నెల రోజులు అయ్యేసరికి నేను ఒక మంచి ఆటగాడిని అయ్యానని సులువుగా ఇంత త్వరగా ఈ ఆట ఎలా వచ్చిందా అని అందరూ చాలా ఆశ్చర్యపోవడం మొదలుపెట్టారు. మా శిష్యుడు ప్రస్తుతం నాకు గురువు. అక్కడ ఎరుగునున్న వాళ్ళందరితోటి నా సంగతి చెప్తే వాళ్ళు నమ్మలేక పదిహేనుగురు ఒక రోజున నా ఆట చూడటానికి వచ్చారు. చూసి ఆశ్చర్యపోయారు. తర్వాత ఒక్కొక్కరే వచ్చి నాతో ఆడుతూ వచ్చారు. వాళ్ళందరూ కూడా నా ఆట చాలా మెచ్చుకొని నన్ను క్లబ్లో మెంబర్గా చేరమని బలవంత పెట్టి అక్కడ కమిటీ మెంబర్లందరినూ తీసుకొచ్చి నా ఆట చూపించి వారిని బ్రహ్మాండం మీద ఒప్పించి నన్ను క్లబ్ మెంబర్గా చేర్పించారు. ఇది చాలా గర్వకారణమై నా మిత్రులందరూ నన్ను అభినందించారు. క్లబ్ మెంబర్లెవరో చాలామంది పెద్ద పిన్న ఆటలోనూ వయసులోనూ అందరూ నాతో ఆడి నాకు మరింత ప్రోత్సాహం ఇచ్చారు. ప్రోత్సాహం ఇవ్వడమే కాకుండా ఎడింబరావుకు సమీపంలో ఉన్న ఊళ్ళో గోల్ఫ్కు ప్రసిద్ధి చెందిన చోట్లన్నిటికీ నన్ను తీసుకువెళ్ళి నా ఆట వాళ్ళందరికీ ప్రదర్శించే అవకాశం కల్పించారు. తర్వాత నాలుగైదు సార్లు పోటీలో కూడా ఆడటానికి పాల్గొన్నాను. నేను విజయవంతంగా ఆడగలిగాను. ఒక చోట నార్త్ బెరిక్ అనే గ్రామం సముద్ర తీరాన ఉన్నది. అక్కడ చాలా ప్రసిద్ధమైన గాల్ఫ్ ఆడే ప్రదేశాలు రెండున్నాయి. ఒక దాంట్లో ఆటకు తిరగవలసిన ప్రదేశం ప్రదేశం చిన్నదే కానీ ఆడటం మటుకు చాలా కష్టం. ఏమంటే ఇక్కడ మెట్ట పొలాలు చాలా ఎక్కువ. ప్రారంభించిన చోటు ఒక గుట్ట మీద ఉంటే మొదటి రంధ్రం ఎదుటను ఇంకో గుట్ట మీద ఉంటుంది. దూరం అట్టే లేకపోయినా బంతి ఈ మధ్య లోయలో పడితే దాన్ని మళ్ళీ పై గుట్ట మీదకి ఎక్కించడం చాలా శ్రమ అవుతుంది. వెళ్ళిన రోజున మేము నలుగురు అక్కడ ఆడాం. వాళ్ళు ముగ్గురు కొట్టారు. ఒక అతను కొట్టిన దెబ్బకు బంతి పల్లంలో పడిపోయింది. తర్వాత నా వంతు. నేను ఎలాగో ఊహించుకొని దెబ్బ కొట్టాను. నా బంతి ఎక్కడ పడిందో తెలియలేదు. నలుగురం బయలుదేరాం. పల్లంలో పడిపోయిన బంతిపైకి ఎక్కించడానికి అతను ఐదారు దెబ్బలు కొడితేనే కానీ సాధ్యం కాలేదు. ఎలాగైతేనేమి నేను అవతల గట్టు మీదకి వెళ్ళాం. నా బంతి ఎటుపోయిందో కనపడలేదు. తక్కిన ముగ్గురు నెమ్మదిగా వాళ్ళ బంతులను రంధ్రం కనపడింది సారీ బంతులను రంధ్రం దగ్గరకు తీసుకురాగలిగారు. తీరా చూస్తే నా బంతి అక్కడ రంధ్రంలో కనపడింది. నేను కట్టిన మొదటి దెబ్బకే బంతి ఎళ్ళి సరిగ్గా అందులో పడిందన్నమాట. ఇది అపూర్వం, అనన్య సామాన్యం, చారిత్రాత్మకం, ఆశ్చర్యకరం అని అందరూ నన్ను మెచ్చుకుని అభినందించారు. మధ్యాహ్నానికల్లా నేను అప్రయత్నంగా సాధించిన విజయం ఊరంతా వ్యాపించింది. ఆ మర్నాడు ఆ ఊర్లో ఆటగాళ్లందరూ నన్ను అనేక విధాలా అభినందించి వారి క్లబ్బుల్లో గౌరవ సభ్యునిగా చేర్చుకొని ఆ ఊళ్ళో ఉన్న గల్ఫ్ కోర్సు మీదను ఆడమని ఆహ్వానించారు. చాలా సంతోషంతో, సిగ్గుతో, భయంతో అంగీకరించాను. ఇక్కడంతా సమప్రదేశం, ఎత్తుపల్లాలేమీ అట్టేలేవు. సముద్రపు గాలి, చలి ప్రదేశం. రంధ్రం దూరంగా ఉండడం వలన ఆట కొంచెం కష్టం. అదీ కాక కోర్సు మధ్యన ఒకచోటే అడ్డుగా ఐదారేడుగుల ఎత్తు గోడొకటున్నది. ఒక దెబ్బతో ఆ గోడ మీద నుండి ఆ బంతి అవతల పడేట్లు కొట్టగలిగితేనే తప్ప ఆట గెలవడం కష్టం. ఇక్కడకు దేశం నలుమూలల నుండి ప్రసిద్ధులైన ఆటగాండ్లు వచ్చి ఆడి వెళుతూ ఉండడం మామూలు. అందులో ప్రసిద్ధుడు లార్డ్ బల్ బాల్ఫర్ అనే ఆయన తరచూ అక్కడికి వచ్చి ఆడుతూ ఉండేవాడట. కానీ నేను వెళ్ళేటప్పటికి సుమారు అరవై సంవత్సరాల నుండి ఏడాదికి నాలుగైదు సార్లు ఆయన వచ్చి ఆడుతున్నా ఎప్పుడూ ఒక్క దెబ్బలో బంతిని గోడ అవతలికి పంపించలేకపోయాడట. అందుకని ఆ గ్రామస్తులు ఆ గోడకు బాల్ఫర్స్ వాల్ అని ముద్దు పేరు పెట్టుకున్నారు. నేనేదో నక్కం తొక్కొచ్చినట్లున్నాను. ఆ రోజున మొదటి దెబ్బలోనే నా బంతి గోడ అవతలికి వెళ్ళి పడింది. ఇక నే ముందు ఈ దెబ్బతోనే పేరెన్నికగన్న గాల్ఫర్నే అయిపోయాను. ఎన్నో ప్రదేశాల నుండి నన్ను వచ్చి వాళ్ళ ఊళ్ళో ఆడమని ఆహ్వానాలు వస్తూ ఉండేవి. అనేక పోటీల్లో పాల్గొని అనేక బహుమతులు సంపాదించగలిగాను. ఈ రీతిగా కూడా నేను మన దేశానికి పేరు సంపాదించగలిగానని సగర్వంగా చెప్పుకోగలుగుతున్నాను. ఏమంటే భారతీయుల్లో ఈ ఆటలో విజయం సాధించిన వారు అప్పటి వరకు లేదని విన్నాను. ఇది నా క్రీడాభిరామం. పగలు విశ్వవిద్యాలయానికి వెళ్ళడం, తీరిక సమయాల్లో లైబ్రరీకి వెళ్ళడం, సాయంత్రం వేళప్పుడు కొండ మీద షికారుకు ఆటలకు వెళ్ళడం, లేకపోతే సినిమాలకు వెళ్ళడం మొదలైన కార్యక్రమాలతో ఎక్కడా తీరిక లేనట్లు మనసుకి ఉత్సాహంగానూ ఆనందంగానూ ఉండేది. ఇదివరకు మా ప్రైవేటు మాస్టర్ని కూడా తరచూ కలుసుకుంటూ ఆయనతో కొంత కాలక్షేపం చేస్తూ ఉంటే ఎన్నెన్ని విషయాలు ఆయన వల్ల నేర్చుకోవడానికి అవకాశం కలుగుతూ ఉండేది. ఆయనతో ఒక రోజున గోష్ఠిలో నాటకాలు, నాటక ప్రదర్శనలు ప్రస్తావనకు వచ్చాయి. ఆయన చెప్పిన విషయాలన్నీ వింటుంటే ఎంతో ఆశ్చర్యజనకంగా ఉంటూ వచ్చింది. ఒక రోజున మాటల సందర్భంలో, ఇక్కడ నాటకాలను నువ్వు ఎప్పుడైనా చూసావా అని అడిగారు. లేదన్నాను. రేపిక్కడ షేక్స్పియర్ నాటకం లైసియం థియేటర్లో వేస్తారు, వెళ్ళి చూసిరమ్మన్నాడు. మీరు కూడా రాకూడదా అన్నాను. మీరు పక్కనుంటే నాకేం సందేహాలు వచ్చినా మిమ్మల్ని అడిగి తెలుసుకోవడానికి వీలుగా ఉంటుంది అన్నాను. సరే అయితే అన్నారు. మర్నాడు హేమ్లెట్ చూడ్డానికి వెళ్ళాము. ఆ నాటకశాల చూస్తేనే నిశ్చేష్టునయ్యాను. లోపల ప్రేక్షకులు కూర్చునే ఏర్పాట్లు, రంగస్థలం పక్కన వరండాలు, అదంతా చూస్తే నాటకం చూడకుండానే మరో ప్రపంచంలోకి వెళ్ళినట్లు అనుభూతి కలిగింది. నాటక ప్రారంభం నుండి తుది వరకు ఈ లోకంలో ఉన్నట్టే లేదు. నిజమైన తన్మయత్వం అంటే ఏనాడో ఏమిటో ఆనాడు అవగాహన అయింది. తెర పడినప్పుడు ఆ కొద్ది క్షణాల్లో మా మాస్టర్ గారు చెప్పిన వ్యాఖ్యాన వచనాలు కూడా తలకెక్కేవి కావు. విరామ సమయంలో బయటకు వచ్చి మేము ఉభయలము టీ పుచ్చుకుంటున్నా అప్పుడు కూడా నిద్రలో తిరుగుతున్నట్లుంది, కానీ కేవలం జాగ్రత్త అవస్థలో ఉన్నట్లు లేదు. సుమారు మూడు గంటల సేపు కొన్ని వందల సంవత్సరాల వెనుక డెన్మార్క్లో ఉన్నాను అన్న భావన పూర్తిగా నన్ను ఆవహించింది. నాటకం అయిపోయిన తర్వాత కొంతసేపటి వరకు నాటి నుంచి నీటికి రాలేకపోయాను. మా మాస్టర్ గారు నా తన్మయత్వ స్థితిని చూసి ఆశ్చర్యపోయారు. మొదట కొంతసేపటి వరకు నటకుల ఉచ్చారణ నేను సరిగ్గా గ్రహించలేకపోయాను. త్వరలోనే అది తెలుసుకోగలిగాను. నాటి రంగాలంకరణ, నటీనటుల ఆహార్యం, వారి అలంకరణ, వేషధారణ, అపూర్వ నటనా కౌశలం చెప్పుకోవడానికి నాకు మాటలు చాలడం లేదు. నా వలె నాటకాన్ని చూసి ఇటువంటి తన్మయత్వం పొందిన వారిని ఇంతకు ముందు ఎప్పుడూ చూడలేదన్నారు మా మాస్టర్ గారు. నాకెంతో చాలా వింతగా ఉన్నదండి ఈ ప్రదర్శన. ఈ ప్రదర్శన అపూర్వమైన అనూహ్యమైన అనుభూతిని కలిగించిందండి. మా మా నాటకాలు మా దేశంలో కొన్ని చూసినా ఇటువంటి అనుభూతి ఎప్పుడూ కలగలేదు. కలగడానికి తగ్గ సావకాశం కూడా లేదులేండి. ఏమంటే మాకు రంగస్థలాలంటూ పెద్దవేవీ లేవు. అదొక పరిశ్రమ కింద, వ్యాపారం కింద, కళ కింద తయారు చేయగలిగిన స్థితిలో మేము లేము కాబోలు అనుకోవలసి వస్తుంది. ఈ నాటకం చూసిన తర్వాత ఇక్కడ ఈ నాటక పద్ధతుల గురించి తెలుసుకోవాలనుంది. సినిమాలు మాట ఎలా ఉన్నా ఈ నాటకాలు మరికొన్ని చూడాలి అన్నాను. తప్పకుండా చూడవలసిందే. వారానికోసారి కొత్త నాటకం తప్పకుండా వస్తుంది. నీకింత ఉత్సాహం ఉన్నందుకు నీవు వెళ్ళి చూస్తూ ఉండడం మంచిది. ఇంకొక చిన్న సలహా ఏమిటంటే, నా పద్ధతిని బట్టి చెబుతున్నాను సుమా, నాటకం చూసి నిజమైన ఆనందం పొందావంటే నీ ఒక్కడివే వెళ్ళడం మంచిది. నేను సాధారణంగా ఎప్పుడూ ఇంకొకరితోటి వెళ్ళను. నేనొక్కడనే కూర్చొని చూస్తుంటే కలిగే ఆనందం వేరు. మరొకళ్ళు పక్కన కూర్చొని ఏవో కబుర్లు చెబుతూ ఉంటే ఆనందానికి భంగం కలుగుతుంది. నాటకం మీద మన దృష్టి నిలవదు. అందుచేత నీవు కూడా ఒక్కడవే చూడడం అలవాటు చేసుకో, మంచిదనుకుంటాను అని అన్నారు. మీరు చెప్పింది నిజమేను, నాకు అదే ఉద్దేశం కలిగింది అన్నాను. సెలవు తీసుకుని నా దారిని నేను వచ్చాను. నేను ఇంటికి వచ్చినా భోజనం చేస్తున్నా నా మనసంతా నాటకానుభవంతోటే నిండి ఉండింది. ఆ ఇంటి ఆవిడ ఏమిటండి ఇంత పరధ్యానంగా ఉన్నారు అని రెండు మూడు సార్లు హెచ్చరించిన తర్వాత నేను నాటకానికి వెళ్ళడం, అక్కడ పొందిన అనుభూతి ఆవిడతో చెప్పాను. ఆవిడ చాలా సంతోషించింది. ఇలా తరచూ నాటకాలు చూడడం అలవాటైపోయింది. దానివల్ల వాళ్ళ సంభాషణ, ఉచ్చారణ నాకు బాగా పట్టుబడ్డాయి. వాళ్ళ వేషధారణ, నటనా పద్ధతులు నన్ను ముగ్ధుని చేశాయి. మా మాస్టర్ గారు చెప్పినట్లు నేను ఎప్పుడు వెళ్ళినా ఒక్కడిని వెళ్తూ ఉండేవాడిని. సాంఘిక నాటకాలు, అందులో హాస్యరస ప్రధానమైన నాటకాలు నన్ను ఎక్కువగా ఆకర్షించేవి. నేను ఎక్కువగా అంగీకరించి ఆనందించగలిగేవాడిని. మన వాళ్ళెవరూ ఏ ఒక్కరిద్దరో తప్ప నాటకాలకి రావడం నేను చూడలేదు. వాళ్ళకు ఆ భాష అర్థమయ్యేది కాదట. ప్రహసనాల్లో హాస్యం మనకు తెలిసేది కాదట. నేను మటుకు చాలా ఆనందించేవాడిని. ఒక రోజున ఏదో ఒక కామెడీ చూడ్డానికి వెళ్ళాను ఒంటరిగానే. నా పక్కన ఒక అమ్మాయి కూర్చున్నది. ఆమె కూడా ఒంటరిగానే వచ్చినట్లుంది. రెండో వైపున ఒక భార్యాభర్తలు కొంచెం పెద్దవాళ్ళు కూర్చున్నారు. నా పక్కనున్న అమ్మాయికి అవతల ఒక యువ దంపతులు కూర్చున్నారు. ప్రహసనం బ్రహ్మాండంగా ఉండింది. ఒక రంగాన్ని మించి మరొక రంగం, అందులో సంభాషణ చాతుర్యం, ఆ సంభాషణలు నటీనటులు చెప్పే రీతుల్లో స్మరించే విపరీతార్థం ప్రేక్షకుల్ని చాలా ఆనంద తరంగాల్లో ఓల్లాడిస్తుంది. నాటకం రెండవ అంకంలో నుంచి నా పక్కనున్న అమ్మాయి నాతో సంభాషించవలనని, నాకింకా చేరువకు రావాలనని చేస్తున్న ప్రయత్నం కొంతసేపటికి గమనించాను. కానీ నేనేమీ తెలియనట్టే చూడనట్టే ఊరుకున్నాను. ఆ తరువాత నాటకంలో ఏదో ఒక గొప్ప జోక్ వినపడింది. ప్రేక్షకులు కడుపు చెక్కలయ్యేట్లు నవ్వుతున్నాడు. నటకుల సంభాషణ మాకేమీ వినపడ్డానికి వీల్లేనంత కోలాహలంగా ఉంది. ఆ ఘట్టంలో కడుపు పట్టుకుని నవ్వుతూ నవ్వుతూ నా పక్కనున్న ఓ బాయ్ అని అతి సహజంగా తన వారిని ఎవరినో కౌగిలించుకున్నట్లు ఆ నవ్వులో నన్ను కౌగిలించుకుని ఓ సారీ, మన్నించండి అంది. మన్నించడానికి ఏముంది, చాలా బాగుంది అన్నాను నేను నవ్వుతూ. ఏమిటి అంది నాకేసి చూస్తూ. అబ్బే నాటకం చాలా బాగుంది అన్నాను. బ్యాడ్ బాయ్ అని నా భుజం మీద ఒకసారి నొక్కి తర్వాత అవకాశం వచ్చినప్పుడల్లా ఇక్కడ ఈ సీను మట్టుకు పదే పదే పునరావృతమవుతూ అవుతూ ఉండేది. నేను ఏమీ అనలేక, ఏమన్నా అంటే మోటుగాను అనాగరికంగానూ ఉంటుందేమోనని సందేహించి ఊరుకున్నాను. నాటకం అయిపోయిన తర్వాత బయట వసారాలోకి రాగానే ఆ అమ్మాయి నా కోసం అక్కడే నిలబడి నా పక్కన నడుస్తూ ఏదో మాట్లాడడం ప్రారంభించింది. ఏమండి, నాటకం బాగుందా? మీరు బాగా ఆనందించారా అన్నది. నాటకం చాలా బాగుంది, చాలా ఆనందించాను. అందులో మీరు పక్కన ఉండడం వల్ల మరీ ఆనందించడానికి వీలు కలిగిందన్నాను. ఓహో అలాగా, మాటలు చాలా నేర్చారే, మీరెంతకాలమైంది ఇక్కడికి వచ్చి అంది. నేను ఇక్కడికి వచ్చి సుమారు సంవత్సరం కావస్తుంది. మరి ఇక్కడికి వచ్చిన తర్వాత మాటలు నేర్చుకోక తప్పుతుందా అన్నాను. తప్పించుకోవాలంటే తప్పక ఏం చేస్తుంది అన్నది. ఓ రొ మీరొక్కరు వచ్చారేం నాటకానికి, మీ స్నేహితులు ఎవరూ రాలేదా అని యువతి మనులెవరూ లేరా, ఏడాది నుంచి ఏ ఒక్కరూ పరిచయం కాలేదా అన్నది. ఎవరితోటి పరిచయం కాలేదు, నేనుగా ప్రయత్నించి పరిచయం చేసుకునే అంత చొరవ లేకుండా పోయింది. నాకు ఈ జీవితం కొత్త గనక ఇక్కడ పద్ధతులు అలవాటు లేక మీ మీ ఓటోళ్లతో మాట్లాడడం కొంచెం సిగ్గుగాను భయంగానూ ఉంటుంది అన్నాను. సరే అయితే మీ భయం కొంత పోగొడతానులేండి. నేను ఈ పరిచయానికి లాంఛనప్రాయంగా మనం ఇక్కడ టీ ఫలహారం చేద్దాం రండని నేను సమాధానం చెప్పకుండానే హోటల్కి దారితీసింది. నాటకాల్లోంచి సినిమాల్లోంచి విడుదలై వచ్చే జనంతోటి హోటల్ కిక్కిరిసింది. ఎక్కడైనా కూర్చోవడానికి ఒక్కడికి కూడా చోటు లేదేమో అనిపించింది. చాలామంది అక్కడున్న స్త్రీ పురుషాదులు ఇటువంటి దృశ్యానికి అలవాటు పడిన వాళ్ళైనా మా కేసి వింతగా చూడడం మొదలుపెట్టారు. నాకు కొంచెం బెదురుగానూ సిగ్గుగానూ ఉన్నది. నేను కొత్తవాడిని, ఈ అమ్మాయే సాహసించి నన్ను వెంట వేసుకొచ్చిందని అనుకున్నానని నా అనుమానం. ఇక్కడ చాలా ఇరుగ్గా ఉన్నట్టుంది, పోనీ ఇంకో చోటకి ఎక్కడికైనా వెళ్దామా అన్నాను ఆ అమ్మాయితో. ఇంకో రెండు గంటల దాకా ఎక్కడికి వెళ్ళినా ఇలానే ఉంటుంది, చూద్దాంలేండి, మనకిక్కడ చోటు దొరక్కపోదు. ఇప్పటికే పదకొండున్నర అయింది. తెల్లవారుజామున రెండు మూడు గంటల వరకు ఇలా జనం వచ్చి ఏదో మెక్కుతూ తాగుతూ తెల్లవారుజామున మూడు గంటల దాకా కాలక్షేపం చేస్తారు కాబోలు. అప్పటి వరకు ఈ తిండేమిటి, ఈ తిరగటం ఏమిటి, వీళ్ళు నిద్రెప్పుడు పోతారు, ఉదయాన్నే పనిలోకి ఎప్పుడు పెడత వెళతారు, వీళ్ళ వ్యవహారం అంతా తలకిందులుగా కనబడుతోంది, వీళ్ళేదో పెద్ద నాగరికులుగా వస్తే ఇలా ఉన్నారేమిటి, ఇదేమి నాగరికత అనుకున్నాను. ఇంతలోకే ఒక ఖాళీ స్థలం కనిపెట్టింది నా స్నేహితురాలు. నా చేయి పట్టుకుని గబక్కన అక్కడికి లాక్కెళ్ళింది. అక్కడ లఘువుగానే ఫలహారం చేశాం. ఫలహారం చేస్తున్నంతసేపు నోరు ఊరుకోకుండా ఆ అమ్మాయి గొణగొణ ఏదో మాట్లాడుతూనే ఉంది. నన్ను లక్ష ప్రశ్నలు వేసింది. నేను ఈ దేశం ఎందుకు వచ్చానా అని, ఎన్నాళ్ళుంటానని, ఎక్కడుంటానని, నాకు సాయంకాలం కాలక్షేపం ఎలా అవుతుందా అని, నేను వచ్చి సుమారు సంవత్సరమైనా ఇంకా అక్కడ పిల్లలతో పరిచయం చేసుకోకుండా ఎలా ఉన్నానని, ఇలా ఎన్నో నన్ను ప్రశ్నలు అడుగుతూ ఏదేదో తింటూనే ఉంది. నా సమాధానాలు వింటూనే ఉంది. నా సమాధానాలు వింటున్నప్పుడల్లా తింటూనే ఉంది. ఈ రెండు పనులు తినడం, మాట్లాడడం ఏకకాలంలో చేయడం నాకు కొంచెం ఇబ్బంది అనిపించింది. ఆమె అడిగిన ప్రశ్నలన్నిటికీ ఎంతో ఓపికగా కులాసాగా సమాధానాలు చెప్పాను. అంతసేపు ఆ అమ్మాయి మధ్య మధ్యన నవ్వుతూ చాలా బాగా మాట్లాడింది.
ఇక్కడికేదో చాలా కాలం నుంచి స్థిరపడిపోయిన వారిలాగా ఉన్నారు, కానీ కొత్త వారిలానే కనపడడం లేదే, అసాధ్యుల్లా ఉన్నారు. మీ దగ్గర ఎలాగైనా కొంచెం జాగ్రత్తగానే ఉండాలనిపిస్తోంది అంటూనే నెమ్మదిగా నాతో నడుస్తూ ట్రామ్ దాకా వచ్చి అక్కడ కూడా నిలబడి, ఈవేళ మిమ్మల్ని కలుసుకోవడం నాకెంతో సంతోషంగా ఉంది. నేను ఈ ఊరికి కొత్తే, ఇక్కడ పుట్టిందాన్ని కాను. ఇక్కడ ఉద్యోగానికి వచ్చి ఒంటరిగా ఉంటున్నాను. నాకున్న స్నేహితులు ఎవరూ అట్టే మంది లేరు. మీరేమనుకుంటున్నారో కానీ అందరితో పరిచయం చేసుకునే చొరవ నాకు లేదు. మీ దేశస్థులని ఈ ఊళ్ళోనే మొదటిసారిగా చూశాను. ఎవరితోటైనా పరిచయం చేసుకుని మీ దేశ సంగతి సందర్భాలు తెలుసుకుందామని ఎంతో కుతూహలం పడుతున్నా ఎవరితోటి తెగించి మాట్లాడలేకపోయేదాన్ని. నేను ఇదివరకు చూసిన వాళ్ళు చాలా గడసరులు, తొందరపాటు మనుషుల్లా కనపడ్డారు. అందుచేతను ఒకరిద్దరు నాతో మాట్లాడడానికి ప్రయత్నం చేసినా నేను మాట్లాడకుండా చక్కా పోయేదాన్ని. మీరెందుకో చాలా పసివారుగాను అమాయకులుగాను కనపడ్డారు. అందుచేత సాహసించి మీతో మాట్లాడారు. మీరేమనుకున్నారో ఏమిటో. ఇంకా మనకు ఎవరి దారి వాళ్ళది. నేను ఒంటరిదాన్ని. ఎప్పటికీ ఇంటికి ఎందుకు రాలేదా అని మా ల్యాండ్ లేడీ ఏవేవో ఊహించుకుంటుంది. అందుచేతను ఇంకా నాకు సెలవిస్తారా అంది. నాకు ఆ అమ్మాయిని చూస్తే చెప్పిన మాటలు వింటుంటే ఆ అమ్మాయి చెప్పిందంతా నిజమనిపించింది. మీ పరిచయం నాకు చాలా సంతోషదాయకంగానే ఉంది. అప్రయత్నంగానే ఆప్తులెవరో ఒకరు తటస్థపడుతూ ఉంటారు అని అన్నాను. ఇక మనం కలుసుకునే అవకాశం ఉండదు కాబోలు అంది. ఆ అమ్మాయి కొంచెం దేనివదొచ్చింది. ఏం ఎందుకుండదు, మళ్ళీ ఏ సినిమాలోనో ఏ నాటకంలోనో అన్నాను నవ్వుతూ. అంతేనా, మనం పోనీ విడిగా కలుసుకుని ఏ కొండల మీదకో పార్కుకో పోయి కులాసాగా కబుర్లు చెప్పుకోకూడదా అంది. ఎందుకు చెప్పుకోకూడదు, అలాగే చేసుకుందాం, కలుసుకుందాం అన్నాను వెంటనే ఆదుర్దాగా. ఎప్పుడు ఎక్కడా అంది. అదే నీ ఇష్టం, నువ్వే చెప్పు, నీకెప్పుడు తీరికవుతుందో, ఎక్కడ కలుసుకుంటే బాగుంటుందో అన్నాను. ఆ అమ్మాయి ఎంతో సంతోషంతో అయితే మనం రేపు మాకు అయితే మనం రేపు రేపు మాకు సెలవు కూడాను కనుక రేపు మధ్యాహ్నం నాలుగు గంటలు కలుసుకుందామా? అప్పుడు ఏదన్నా సినిమా చూసి కాసేపు షికారుకి వెళ్ళి కులాసాగా కబుర్లు చెప్పుకుందామా అంది. ఓ అలాగే, తప్పకుండా కలుసుకుందాం అనగానే ఆ అమ్మాయి ముఖం ఎంతో సంతోషంతో వికసించింది. తనే కలుసుకునే చోటు టైము ఏర్పాటు చేసి good night, thank you so much అని నా చేతిని తన రెండు చేతులతోనూ ఊపి మరో మాట లేకుండా తిరిగి చూడకుండా ఒక్క పరుగున చక్కాపోయింది. నేను కాసేపట్లాగానే ఆ పిల్ల వైపే చూస్తూ నిలబడిపోయాను. ఎంతసేపు నిలబడ్డానో నాకు తెలియలేదు. అక్కడికి ట్రామ్ రావడం, జనం గబగబా ఎక్కడం తెలుసుకుని నేను ఎక్కడానికి ప్రయత్నం చేసి చాలా సమర్థంగా ఉండడం చేత కులాసాగా నడిచి వెళదామనిపించి బసదాకా నడకన ఆరంభించాను. దారిలో ఒకరిద్దరు పిల్లలు నా కేసు చూసి నవ్వారు. నేను నా దారిని పోవడం చూసి నో గుడ్ అంటూ చక్కాపోయారు. ఒకరిద్దరు నన్ను చూసి కన్ను గీటారు. నేను పలక్కపోయేసరికి దగ్గరకొచ్చి హలో జానీ అన్నారు. నువ్వు పొరపాటు పడ్డావు, నేను జానీనా కాదని ముందుకు వెళ్ళిపోయాను. టూ యంగ్ అనుకుని నవ్వుకుంటూ వాళ్ళు వెళ్ళిపోయారు. దారిన పోయేవాళ్ళు యువతీ యువకులు పరస్పర ఆలింగనాల్లో నడుస్తూ ఈ వేడుక చూస్తూ నవ్వుతూ వాళ్ళు చక్కాపోయారు. ఎవరో ఒకరు నడి వయసులో ఉన్న ప్రేమికులో దంపతులో ఇంకొకరు ఎవరో ఇద్దరు నన్ను పలకరించడం, నేను మాట్లాడకపోతే వాళ్ళు నన్ను చెయ్యి పట్టుకుని నన్ను ఆపడానికి ప్రయత్నించడం, నేను నెమ్మదిగా చెయ్యి విదిలించుకొని సారీ గుడ్ నైట్ అని రావడం వాళ్ళు గమనించి that's right young man, you had got to be jolly careful, మంచి పని చేశావు నాయన, కొంచెం జాగ్రత్తగా ఉండాలి వీళ్ళతో అని వాళ్ళ దారిన వాళ్ళు చక్కాపోయారు. నేను నా బసకు చేరుకునేటప్పటికి పన్నెండు అయ్యింది. యజమానురాలు పిల్లలు గాఢ నిద్రలో ఉన్నట్టున్నారు. చడీ చప్పుడు లేదు. నేను నిశ్శబ్దంగా నా గదిలోకి వెళ్ళాను. నా గదిలో బల్ల మీద కాసిన వేడి పాలు, వెన్న రాచిన రెండు మూడు రొట్టె ముక్కలు పెట్టి ఉంచింది మా ఇంటి యజమానురాలు. నేను పాలు మట్టుకు తీసుకుని ఈ వేషం తీసేసి పైజామా తొడుక్కొని కాసేపు రాత్రి జరిగిన సంఘటనలు తలుచుకుంటూ నాకు నేనే గుడ్ నైట్ చెప్పుకొని పడుకున్నాను. అదండి. మరి తెల్లారిన తర్వాత ఆ అమ్మాయిని కలవడానికి parvateesam వెళ్ళాడా లేదా? రేపటి భాగంలో విందాం. అంతవరకు సెలవు.